అంతరిక్షంలోకి దూసుకెళ్లిన భూ పరిశీలన ఉపగ్రహం. అంతరిక్షంలోకి దూసుకెళ్లిన భూ పరిశీలన ఉపగ్రహం అన్నమాట ఇది. దీని పేరు నిసార్. జిఎస్ఎల్వి సిక్స్ ఎఫ్ సిక్స్టీన్ ప్రయోగము ఇది. నిసార్ విజయవంతం అనమాట. ఇస్రో నాసా ఉమ్మడి ప్రయోగం గ్రాండ్ సక్సెస్ అనమాట ఇది. పంతొమ్మిది నిమిషాల నుండి నిర్దిష్ట కక్షలోకి నిసార్ ఉపగ్రహం వెళ్ళింది. జిఎల్ఎస్వి ప్రయోగాల్లో మరోసారి ఇస్రో సత్తా సాధించిందనమాట. సంస్థ చరిత్రలోని, ఇస్రో చరిత్రలో ఇది మైలురాయి అనమాట. అంతరిక్ష రంగంలో ఇస్రో మరో అద్భుత విజయాన్ని అందుకుంది. దీని గురించి చూద్దాం. అమెరికా అంతరిక్ష సంస్థ నాసాతో కలిసి చేపట్టిన భూ పరిశీలన ఉపగ్రహం నిసార్ అంటే NASA ISRO synthetic aperture radar అనమాట. దీని పేరు నిసార్ అంటే NASA ISRO synthetic aperture radar. ఈ ప్రయోగం విజయవంతమైంది. యావత్ ప్రపంచం ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన నాసా ఇస్రో మిషన్ సక్సెస్ కావడంతో ఇస్రో ఉత్సాహం రెట్టింపోయిందన్నమాట. ఇస్రో ఇస్రో చరిత్రలో ఈ ప్రయోగం మైలురాయి నిలిచిందన్నమాట. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం షార్ నుంచి బుధవారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకి నిప్పులు చిమ్ముకుని నింగిలో దూసుకెళ్లిన జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ పంతొమ్మిది నిమిషాల్లోనే ఉపగ్రహ నిర్దిష్ట సూర్య సూర్య సమకాల కక్షలో చేరి చేరింది. మధ్యాహ్నం రెండు వే రెండు గంటల పది నిమిషాలు ప్రారంభమైన కౌంట్డౌన్ పూర్తవగానే నివ్వున రాకెట్ తిరిగిందన్నమాట. తొలి మూడు దశలను సునాయాసంగా పూర్తి చేసుకుందనమాట. ఈ క్రమంలో ఏడు వందల నలభై ఏడు కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత రెండు వేల మూడు వందల తొంభై రెండు కిలోల బరువున్న ఈ ఉపగ్రహాన్ని కక్షలో విడిచిపెట్టింది. ఆ వెంటనే మిషన్ కంట్రోల్ సెంటర్లో ఆనందం వ్యక్తమైందనమాట. మిషన్ కంట్రోల్ సెంటర్లో ఆనందం వ్యక్తమైంది. అక్కడి నుంచి రాకెట్ గమనాన్ని పర్యవేక్షిస్తున్న ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణ్ జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ ప్రయోగం విజయవంతమైందని ప్రకటించారు. సహచర శాస్త్రవేత్తలను ఆలింగనం చేసుకుని ఆనందం పంచుకున్నారన్నమాట. రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలోని ఏ మేలోని P S L C sixty one rocket ప్రయోగం విఫలమైన నేపథ్యంలోనే ఈ విజయం ఇస్రోకు భారీ ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇస్రో నాసా సంయుక్తంగా మిషన్ కావడంతో ఇస్రోతో పాటు అమెరికా నాసా శాస్త్రవేత్తలు కూడా షార్కు చేరుకుని పరిశీ ప్రయోగాన్ని పరిశీలించారన్నమాట. తొలి సిగ్నల్స్ అందాయి కూడాను. విజయవంత కక్షలో చేరిన నిసార్ ఉపగ్రహం అక్కడ స్థిరంగా ఉన్నట్లు బెంగళూరులోని Hassan master control centre ground station signal కూడా అందాయి. భూ పరిశీలన కోసం నాసా ఇస్రో ఈ ఉపగ్రహాన్ని తయారు చేశారన్నమాట. దీని బరువు రెండు వేల మూడు వందల తొంభై రెండు కిలోలు. ఈ కొత్త తరం ఉపగ్రహం భూమికి అనుగుణంగా స్కాన్ చేసి సమాచారాన్ని చేరవేస్తుందన్నమాట. కొండలు, పర్వతాలు, జనవనరులు ఇలా అన్నింటినీ జల్లులు పడుతుంది. ఇస్రో చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన నారాయణకి ఇది మూడో ప్రయోగం. తొలి రెండు ప్రయోగాలు విఫలం కావడంతో ఇది ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు నారాయణ.
నాసా ఇస్రో సంయుక్తంగా అభివృద్ధి చేయడంతో దీనికి NISAR NASA ISRO synthetic aperture radar అని పేరు కూడా పెట్టారు. దీనికోసం ఇరువురు పదమూడు వేల కోట్ల పైగా వెచ్చించినట్లు అంచనా. ఇప్పటి వరకు అంతరిక్షంలో చేరిన అంతరిక్ష శక్తివంతమైన భూ పరిశీలన గ్రహంలో ఇది ఒకటి. పల్లీలు తింటూ ప్రయోగాన్ని వీక్షిస్తున్నారన్నమాట. నిసార్ ఉపగ్రహ ప్రయోగంలో శ్రీహరికోటలో మిషన్ కంట్రోల్ సెంటర్ నాసా శాస్త్రవేత్తలు పల్లీలు తింటూ కనిపించారు. ప్రయోగాన్ని పరిశీలిస్తున్న సమయంలో వారి చేతిలో చిన్న డబ్బాలు కనిపించాయి. రాకెట్ గమనాన్ని వీక్షించినంతసేపు వాళ్ళలో ఉన్న వాళ్ళు అందుబాటులో ఉన్న పల్లీలు పంచుకుంటూ తింటూ ఉన్నారన్నమాట. దీనిపై ఇస్రో పూర్వ విద్యార్థికి ప్రశ్నించగా ప్రతి ప్రయోగ సమయంలో వాళ్ళు ఎలాగ పల్లీలు తింటారని, ఇది వాళ్ళ సెంటిమెంట్ అని చెప్పారు. బలపడిన ఇస్రో నాసా బంధం అంటే ఈ ప్రయోగాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు టెన్షన్ తట్టుకోవడానికి పల్లీలు తింటుంటారు అన్నమాట. బలపడిన ఇస్రో నాసా బంధం అనమాట. భూ పరిశీలన గ్రహం కోసం ఇస్రో నాసా మధ్య రెండు వేల పద్నాలుగులో ఒప్పందం కుదిరింది. అప్పటి నుంచి రెండు బృందాలు నిసార్ ఉపగ్రహాన్ని అభివృద్ధి చేశాయి. ఇద్దరు కలిసి చేపడుతున్న తొలి ప్రయోగమైనా మా మధ్య బంధం మరింత బలపడింది. రాబోయే కాలంలో ఇద్దరం కలిసి మరో మూడు ప్రయోగాలు చేపట్టడానికి ఒప్పందం చేసుకున్నామని ఇస్రో చైర్మన్ నారాయణ అన్నారన్నమాట. జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ ప్రయోగం విజయవంతం అయిన అయిన వెంటనే మిషన్ కంట్రోల్ సెంటర్ నుంచి ఆయన మాట్లాడారన్నమాట. శాస్త్రవేత్త సమిష్టి కృషితో నిసార్ విజయవంతమైందని చెప్తున్నారు. రాబోయే రోజులు చంద్రయాన్ ఫోర్ ప్రయోగము పది పనుల శ్రీకారం చుడతామని, ఈ ఏడాది చివరికి అంటే రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి గగనయాన్ పేరుతో రోబో వ్యోమమిత్రుని అంతరిక్షంలో పంపే ప్రయోగాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారన్నమాట. పిఎస్ఎల్వి సిరీస్లో కూడా మరో నాలుగు ప్రయోగాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నామని వివరించారు. కాగా ఇస్రో తమకు చక్కని సహకారం అందించినట్టు నాసా శాస్త్రవేత్తలు తెలిపారు. ఇస్రో చైర్మన్తో పాటు సార్ డైరెక్టర్ ఆర్ముగం రాజరాజన్, ఉన్నికృష్ణన్ వీళ్ళందరూ కూడా ఈ ఇది చెప్పారన్నమాట. అలాగే నిసార్ విశేషాలు ఏంటో చూస్తే, ఈ ప్రయోగం యొక్క విశేషాలు ఏంటో చూస్తే, ఉమ్మడిగా భూ పరిశీలన ఉపగ్రహ మిషన్ ప్రారంభించేందుకు నాసా ఇస్రో రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లోనే ఒప్పందం కుదుర్చుకున్నమాట. నాసా ఇస్రో మధ్య కుదిరిన తొలి భారీ ఒప్పందం ఇది. అలాగే భూమిపై పొరల్లో ఒక్క సెంటీమీటర్ మార్పులు గమనించిన గుర్తించేందుకు వీలుగా దీనిలో double L S band radar కూడా ఫ్రీక్వెన్సీని కూడా ఉపయోగించారు. అంటే భూమి పొరల్లో ఒక్క సెంటీమీటర్ మార్పులు సంభవించినా గుర్తించేందుకు వీలుగా దీనిలో double L S band radar ఫ్రీక్వెన్సీని కూడా ఉపయోగించారన్నమాట. ఈ రాడార్లు పగలు రాత్రి మేఘాలు, పొగ, మంచు, పొగ మంచులోని స్పష్టంగా ఫోటోలు తీసి పంపిస్తారన్నమాట. సైన్స్ డేటా కోసం L band synthetic aperture radar, G P S రిసీవర్ను కూడా నాసా అందించగా, ఉపగ్రహము ఎస్ బ్యాండ్ రాడారు ప్రయోగానికి అవసరమైన జిఎల్సి సిక్స్టీన్ రాకెట్ను ఇస్రో సమకూర్చుకుంది. భూకంపాలు, అగ్నిపర్వతాలు, పేలుళ్ళు, కొండ చర్యలు, పర్వత ప్రాంతాల్లో మంచు చర్యలు విడిపడే పరిస్థితులు ముందే గుర్తించవచ్చు అనమాట దీని ద్వారా.
నిసార్ భూమిపై సముద్రంలో మంచు పరిస్థితి ఎలా ఉంది, ఎంత మందంలో ఉంది, ఏం ఆ మంచు కరిగే నీరుగా మారే అవకాశం ఖచ్చితంగా గుర్తిస్తుంది. భూమిని మంచును త్రీడీలో చూపిస్తుంది. ఇది పన్నెండు రోజుల వ్యవధిలో భూమి మొత్తాన్ని స్కాన్ చేస్తుంది. అడవులు, పంటల విస్తీర్ణం, పచ్చదనంలో తేడాలు, నేలలో తేమ, నీటి వనరులు తేడాలు కూడా గుర్తిస్తుంది. నిసార్ డేటాతో ప్రభుత్వాలు ప్రకృతి విపత్తులు ప్రమాదాలు అంచనా వేసి తగు జాగ్రత్తలు తీసుకోవచ్చు అనమాట. జిఎల్సి సిక్స్టీన్ ద్వారా ఇస్రో సూర్య సమకాలిక కక్షలో ఉపగ్రహాన్ని ప్రయోగించడం ఇది తొలిసారి. శ్రీహరికోట నుంచి ఇస్రోకి ఇది నూట రెండవ ప్రయోగం అనమాట. శ్రీహరికోట నుంచి ఇస్రోకి ఇది నూట రెండో ప్రయోగం. ఈ విధంగా నిసార్ గురించి మనం తెలుసుకున్నాం అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.